హాయ్, హలో, నమస్తే, welcome back to Surat and Bombay discount store. So ఈ రోజు మీ ముందుకి చెప్పే కదా మీకు, ఈ రోజు నుంచి అన్ని కూడా స్పెషల్ గానే ఉంటాయి మన స్పెషల్ వీడియోస్. సో ఈ రోజు కూడా మీకు bale to bale special video అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. So bale to bale special video, special ధర, స్పెషల్ డిజైన్స్. సో ఈ రోజు బేల్ టు బేల్ కాన్సెప్ట్ లో నేను మీ ముందు తీసుకొచ్చేస్తున్నాను ప్యూర్ బెనారస్ ఐటమ్. బెనారస్ ఐటమ్ కనుక మీరు మార్కెట్ లో కొనాలి అనుకుంటే అసలు ఎంత ప్రైస్ కొంటున్నారు, ఎంత ప్రైస్ కొని మోసపోతున్నారు అనేది ఈ రోజు ఈ వీడియోలో చెప్పేస్తాను. సో చూడండి, సూపర్ ఐటమ్ ఇస్తాను, సూపర్ ప్రైస్ ఇస్తాను ఈ రోజు. సో కాకపోతే ఇప్పుడు ఈ రోజు అయితే 6 పార్సిల్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. సో మనం పెట్టిన యాపిల్ క్యాటలాగ్స్ కూడా చాలా మంది స్టోర్ విజిట్ చేశారు, కావాలని ఆన్లైన్ లో కూడా బుక్ చేశారు. అప్పుడు దాకా స్టాక్ అయితే ఉండదండి. కొంచెం కావాలనుకుంటే ఫాస్ట్ గా వచ్చేయండి, ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఛాలెంజింగ్ ధరలు, సూరత్ వెళ్ళినా దొరకని ధరలు, బెనారస్ వెళ్ళినా దొరకని ధరలు, అన్ని చెక్ చేసుకోండి, ఆ తర్వాతే కొనండి. సో ఈ రోజు అయితే మీకు బేల్ టు బేల్ కాన్సెప్ట్ లో ఈ రోజు నేను మీకు అందించేస్తున్న స్పెషల్ వీడియోస్ ఏంటో చూసేద్దాం. స్పెషల్ వీడియో. సో ఈ రోజు బేల్ టు బేల్ స్పెషల్ వీడియోలో నేను మీ ముందుకు తెచ్చేస్తున్నాను pure Banaras item. So pure అంటే ప్యూర్ ఉంటుంది, ఏకదమ్ స్పెషల్ ఉంటుంది. సో ఇప్పుడు చాలా మంది ఇంతకు ముందు కూడా మనం ఈ కాన్సెప్ట్ లో పార్సిల్స్ చేసినప్పుడు సో చాలా మంది నాకు వైట్ శారీస్ 3 వచ్చినాయండి, ఎల్లో శారీస్ 4 వచ్చినాయి, పింక్ శారీస్ 5 వచ్చినాయి ఇట్లా చెప్తున్నారు. అమ్మా మళ్ళీ చెప్తున్నాను సార్, మేడం, ఇవన్నీ కూడా మిక్స్ పార్సిల్స్ అంటారు. మిక్స్ పార్సిల్స్ లాట్ కలెక్షన్ అలానే వస్తాయి. ఎందుకు అంటే జనరల్ గా ఇవి మార్కెట్ ప్రైస్ 1000+ లో ఉంటుంది. ఈ రోజు మరి నేను మీకు ఏం ప్రైస్ లో అందిస్తున్నాను? 429 రూపీస్ లో అందిస్తున్నాను. సో అట్లానే ఉంటాయి, అట్లానే ఉంటాయి. సో అట్లా ఓకే అనుకుంటే ఈ బెనారస్ ఐటమ్ మీద పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి, ఓకేనా? సో ఈ రోజు వీడియోలో మీకు ఐటమ్ కూడా మీ కళ్ళ ముందే, ఈ రోజు వీడియో లెంత్ అయినా కూడా మీ ముందే 6 పార్సిల్స్ డివైడ్ చేసేస్తాను. ఈ 6 పార్సిల్స్ లో నుంచి మీకు వచ్చేస్తుంది ఐటమ్. సో మళ్ళీ కన్ఫ్యూజ్ ఏం పడద్దు, కంగారు పడద్దు. సో మీ ముందే పార్సిల్స్ కూడా డివైడ్ చేసి మీ ముందే ప్యాక్ కూడా చేసేస్తాను. సో చూడండి, పార్సిల్స్ డివైడ్ చేసి ప్యాక్ కూడా ఏంటి అనుకుంటున్నారా? మాకు తెలుసు, జస్ట్ వీడియో రిలీజ్ అయిన హాఫ్ అన్ అవర్ లో స్టాక్ అయిపోతుంది, అది మాకు ఐడియా ఉంది. సో చూడండి, ఫస్ట్ కలెక్షన్. సో ప్యూర్ జరీ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, సీక్వెన్స్ వర్క్ ఉంటుంది, శారీ అంతా ఫుల్ వర్క్ ఉంటుంది. సో మొత్తం కూడా కంప్లీట్ గా ఇది ప్యూర్ సిల్క్ అన్నమాట. సో ఈ ఐటమ్ లో ఏమేమి ఐటమ్స్ వస్తాయి, చాలా వస్తాయి, ప్రతిదీ చూపిస్తాను మీకు వీడియోలో, జాగ్రత్తగా చూడండి. సో దీని బ్లౌజ్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది, ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి, 6 పార్సిల్స్ ఇక్కడ పెట్టుకోండి మీరు. 6 ఇప్పుడు నేను చూపించే ఐటెంలో నుంచి మొత్తం నేను ఏ ఐటమ్ అయితే చూపించదలుచుకుంటున్నానో ఆ ఐటమ్ అంతా ఇక్కడ పెట్టండి. ఇప్పుడు మీరు 6 పార్సిల్స్ గా నేను చూపించే కలర్ వైజ్ గా సెట్ చేసి పెట్టండి. బాక్సులు పెట్టండి, బాక్సులు ఇచ్చేయండి, పార్సిల్స్ వద్దు, బాక్సులు ఇచ్చేయండి. మీరు ఏంటంటే 6 గా బండిల్స్ గా డివైడ్ చేసుకోండి. ఈ 6 పార్సిల్సే వెళ్ళాలి కస్టమర్ కి. చూడండి, ఎందుకంటే పోయినసారి పొరపాటు మాది కూడా ఉంది. చాలా నైట్ లేట్ 10:30 11కి తీసినట్టున్నాం మేడం వీడియో, అది మా ఛానల్లో రిలీజ్ అయింది. చాలా ఇబ్బంది పడ్డాం పార్సిల్స్ రెడీ చేయడానికి కూడా. సో అందుకని ఒకటి రెండు ఎక్కువ సేమ్ కలర్స్ వెళ్ళుండొచ్చు. ఇప్పుడు ఆ ప్రాబ్లం రాదు మీకు. చూడండి ఫస్ట్ డిజైన్. సో దీంట్లో నెక్స్ట్ ఎట్లా వస్తాయి మీకు item. Second parcel to parcel అంటే అర్థం అంటే దీంట్లో వచ్చేసరికి ఒక్క పార్సిల్లో 17 శారీస్ వస్తాయి. అంటే యాక్చువల్గా ఒక పార్సిల్లో 30 శారీస్ వస్తాయి. సో అయితే ఏంటంటే ఒక నలుగురికి అందించడం కన్నా ఇంకొంతమందికి అందించే ఉద్దేశంతో ఇంకొంచెం మందికి ప్రాఫిట్ అందిద్దాము, ఇంకొంచెం మంది కస్టమర్స్ కి మన ఐటమ్ చేరవేద్దామని కొంచెం డివైడ్ చేశాను. 6 మెంబర్స్ దాకా డివైడ్ చేశాను. అంటే ఈచ్ వన్ కి 17 శారీస్ వస్తాయి. ఈచ్ వన్ కి 17 శారీస్ వస్తాయి.
17.
17 శారీస్ ఎలా ఉంటాయో ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను.
Okay sir.
First చూసారు, సెకండ్ చూడండి. ఇది ప్యూర్ అన్నమాట, pure zari sequence full work వస్తుంది.
Border sequence and thread work అండి కంప్లీట్ గా.
సో జనరల్ గా దీనికి పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది ఐడియా చూడండి. హెవీ టిష్యూ పళ్ళు, ఇది వచ్చేసరికి హెవీ టిష్యూ పళ్ళు వస్తుంది.
సో మనకి వచ్చేసరికి టిష్యూలో కూడా లైన్స్ వచ్చినాయి అనమాట. చాలా బాగుందండి. పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చింది అనమాట.
బ్లౌజ్ అండి,
సో ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్, హ్యాండ్స్ కి అయితే బార్డర్ వచ్చింది.
బ్లౌజ్.
అయితే మనకి వచ్చేసరికి కంప్లీట్ బ్యాక్ హ్యాండ్స్ కి, ఫ్రంట్ హ్యాండ్స్ కి మనకి.
సో మళ్ళీ ఇప్పుడు మీకు ఏమైనా డౌట్ వస్తే, దీంట్లో ఏమైనా డ్యామేజెస్ వస్తే, మిస్ప్రింట్స్ వస్తే అని మీకు ఒకవేళ డౌట్ ఉంటే మళ్ళీ చెప్తున్నాను, డ్యామేజెస్ మిస్ప్రింట్స్ 99.9% రావు.
Okay sir.
In case of ఏదో మీరు తీసుకున్న శారీస్ లో ఒకటి వచ్చింది, సో అది కూడా మీరు బేర్ చేసి మీరు అమ్ముకోవడమే, రూపాయి ఎక్కువ తక్కువ. కానీ మీరు తీసుకున్న శారీస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటే నెక్స్ట్ లెవెల్ లాభానికైతే మీరు అమ్ముకోవచ్చు, ఖచ్చితంగా అమ్ముకోవచ్చు. అట్లాంటి టాప్ లెవెల్లో ఉంటాయి అన్నమాట ఇప్పుడు. సో ఇట్లాంటి శారీసే మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను, ఇవే పంపిస్తాను, జాగ్రత్తగా చూసుకోండి. సో ఒకసారి మీరు పళ్ళు చూసారు, బ్లౌజ్ చూసారు.
సారీ మీదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడా మీకు చూపిస్తున్నదంతా కూడా క్లియర్ గా మీరైతే వాచ్ చేయండి.
17 శారీస్ తీసుకోవాలి. ఈచ్ వన్ 429 రూపాయలు పడుతుంది. అంటే బిల్లు 430 రూపీస్ రాస్తాము. 6 పార్సిల్స్ మాత్రమే ఉన్నాయి. దయచేసి మీరు ఎంత ఫాస్ట్ గా ఉంటే అంత మంచిది మీకే. తర్వాత యాపిల్ క్యాటలాగ్స్ కూడా చాలా మంది స్టోర్ విజిట్ చేశారు, ప్రైస్ కి కావాలి కావాలి కావాలని. నెక్స్ట్ అప్పుడు ఐటమ్ అయితే లేదు. చూడండి నెక్స్ట్.
సో ఎలాంటి సారీస్ వస్తాయని చెప్పేసి చాలా క్లారిటీ అనమాట. Magenta pink really sir.
so అన్ని clear గా చెప్తున్నా చూడండి. Cutting గిటింగ్ అంతా పక్క పర్ఫెక్ట్ గా ఉంటుంది అనమాట. నో డౌట్ బెనారస్ ఐటమ్ అంటేనే టాప్ లెవెల్లో ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ ఐటమ్ ఇప్పుడే డివైడ్ చేసుకోండి, మీరు టైం తీసుకోవద్దు. డిజైన్ కి ఒక్కొక్కటి ఇట్లా పెట్టుకొని డిజైన్ కి ఒక్కొక్కటి చొప్పున కలర్స్ అనేది రిపీట్ రాకుండా, మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు రిపీట్ రాకుండా చక్కగా నీట్ గా డివైడ్ చేయండి. చూడండి మేడం,
Very dark బ్లూ కలర్ కి మంచి జెరీ అనమాట.
జరీ చూడండి, ప్యూర్ జరీ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది, మొత్తం కంప్లీట్ గా వర్క్ వస్తుంది, కంప్లీట్ గా వర్క్ వస్తుంది. ప్రతిదీ కూడా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. చూడండి,
ఫ్లవరే కాదండి, ఈ లైన్ ఆల్సో కూడా థ్రెడ్ వర్క్ అనమాట.
ఇది పళ్ళు madam.
Yes sir.
Next blouse contrast, ప్రతిదీ కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది, ప్రతిదీ కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ ప్రైస్ కి మాల్ ఎక్కడా లేదు అసలు. ఈ ప్రైస్ కాదు, ఇది 450 అమ్మొచ్చు, 480 అమ్మొచ్చు, 500 అమ్మినా కూడా హాట్ కేక్ లాగా ఎగిరిపోయింది. కానీ ఈ దసరాకు మాత్రం మళ్ళీ చెప్తున్నాను, ఈ దసరాకు మాత్రం వ్యాపారం మీరు పెద్దదిగా చేయండి, సంతోషంగా చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఏది తీసుకున్నా గానీ మీకు మరింత లాభం వచ్చేలాగా, మీ వ్యాపారం మరింత సూపర్ సక్సెస్ అయ్యేలాగా నేనైతే బాధ్యత తీసుకుంటున్నాను. సో అధిక ధరల మీద ఇప్పుడైతే యుద్ధం జరుగుతుంది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో. ఖచ్చితంగా దసరా సేల్ కూడా స్టార్ట్ అయిపోతుంది, జస్ట్ 2 డేస్ లో ఇచ్చేస్తాను. ఆ దసరా సేల్ దాకా ఈ ఐటమ్ అయితే ఉండదు. సో ఎంత ఫాస్ట్ గా వీలైతే అంత ఫాస్ట్ గా అధిక ధరల నుండి ఖచ్చితంగా మీ చేత విముక్తి నేనైతే పొందిస్తాను, గ్యారంటీ.
సార్, ఆ లైన్ చాలా బాగుంది.
సో చూడండి, నెక్స్ట్ ఐటమ్ మొత్తం కూడా లైవ్ లో చూపించేస్తా మీకు ఏం శారీస్ వస్తాయి ఏంటి అనేది. నెక్స్ట్ ఐటమ్ చూడండి, నెక్స్ట్ సూపర్ గా ఉంటాయి అన్నమాట డిజైన్స్ అన్ని కూడా. మళ్ళీ చెప్తున్నా, ఈ బెనారస్ ఐటమ్ మీద పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే అర్థం చేసుకొని బుక్ చేసుకోండి. దయచేసి కన్ఫ్యూజ్ అవ్వద్దు. నాకు బ్లూలు రెండు వచ్చినాయి, గ్రీన్లు రెండు వచ్చినాయి అనొద్దు. ఇది మిక్స్ ఐటమ్, అలానే వస్తాయి. ఈ ఛాన్స్ ప్రైస్ కి దొరకవు. Next orange. So ఇవన్నీ కూడా మీకు దొరికితే 429 రూపీస్ మాత్రమే, కేవలం 429 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వీటిలో ఇంకొక టాప్ లెవెల్ ఐటమ్ కూడా ఉంది. ఇది యాక్చువల్ గా సెలబ్రిటీ స్టైల్స్ అంటారు Item.
Yes sir.
ఈ ఐటమ్ మీరు గమనించినట్టయితే సెలబ్రిటీ స్టైల్స్ అంటారు. కంప్లీట్ చూడండి, ఒరిజినల్ జరీతో కంప్లీట్ జూట్ వీవింగ్ తో స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
రియల్లీ డిజైన్ అయితే చాలా బాగుందండి. వెరీ క్లాసీ టచ్ వస్తుంది అనమాట.
పళ్ళు అన్నమాట, పళ్ళుకి full work, blouse full contrast, sari అంతా కూడా ఫుల్ సీక్వెన్స్.
పళ్ళు చాలా
ఇది యాక్చువల్ గా ఇవన్నీ శారీస్ మీరు ఖచ్చితంగా షోరూమ్కి వెళ్ళాల్సిందే, పరిగెత్తాల్సిందే, 1500 పెట్టి కొనాల్సిందే. సో అట్లాంటి సెలబ్రిటీ స్టైల్ ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా. సో జస్ట్ మీకు అవగాహన కోసం కొన్ని చూపిస్తున్నాను. దాంట్లో ఏమున్నాయి, రెడ్ ఉంది, Navy blue release చేశా కదా.
sir.
నెక్స్ట్ బ్లూ ఉంది, స్కై బ్లూ ఉంది,
Sky blue, red, dark sky blue and red అండి.
స్కై బ్లూ ఉంది. సో చాలా స్పెషల్ గా ఉంటుంది. నెక్స్ట్ గ్రీన్ ఉంది. మీ పార్సిల్లో గ్రీన్ రెండు రావచ్చు, పింక్ రెండు రావచ్చు, మూడు కూడా రావచ్చు. మళ్ళీ చెప్తున్నాను, అన్నిటికీ సిద్ధపడితేనే మీరు పార్సిల్ బుక్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి అన్నమాట ఐటమ్స్, ఈ ప్రైస్ లో దొరికే ఐటమ్స్ కాదు. నెక్స్ట్ వైన్ ఉంటుంది. 1 2 3
సో నిండు నేరేడు కలర్ కి మనకి వచ్చి ఎమరాల్డ్ గ్రీన్ అండి.
రియల్లీ క్రేజీ కాంబినేషన్ బాగుంది.
సూపర్ గా ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ ఇది కూడా ఉంది.
ఓకే.
ఇది చూసారా ఎంత డిఫరెంట్ గా ఉంది Colours combinations.
చాలా మంచి sir. Yes sir. Design also.
So చాలా క్రేజీగా ఉంటాయి ఇవన్నీ కూడా. మీరు మంచి ప్రైస్ కి అమ్ముకోవాలా, అమ్ముతారు, అమ్ముకుంటారు కూడా. దయచేసి దీన్ని తక్కువ ప్రైస్ కి మాత్రం అమ్మద్దు, తక్కువ ప్రైస్ కి దయచేసి అమ్మద్దు. ఇవన్నీ కూడా special bale to bale special వీడియోలో స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుంది. సో జనరల్ గా మీరు ఏదైనా షాప్ విజిట్ చేస్తేనో లేదంటే ఆన్లైన్ లో రకరకాల వీడియోస్ చూస్తుంటే వాళ్ళు చెప్తారమ్మా ఇది అసలు చాలా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నానమ్మా, 5 రూపాయల మీద పెట్టిస్తున్నా, 10 రూపాయల మీద పెట్టిస్తున్నా, ఇవన్నీ చెప్తూ ఉంటారు, నేను చేస్తూ ఉంటాను, అదే తేడా. సో ఖచ్చితంగా మీకు మంచి స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాను, don't miss it. Just 429 rupees మాత్రమే. సో చూద్దాం ఇంకా ఏం డిజైన్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ మనం ఓపెన్ చేసిన కలర్ మ్యాచింగ్ వచ్చింది చూడండి. మొత్తం కూడా స్పెషల్స్ చూడండి, జెరీస్ చూడండి, ప్యూర్ జెరీస్, ప్యూర్ డిజైన్స్. సో చాలా మంది కస్టమర్స్ ఈ ఐటమ్ లో ఫుల్ లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొత్త వాళ్ళకు కూడా అందాలనే ఉద్దేశంతో ఈసారి నేను 17 శారీస్ చేసా పార్సిల్ కి.
7
యాక్చువల్ గా ఇంత ముందు మనం పార్సిల్ టు పార్సిల్ అమ్మినప్పుడు 30 శారీస్ బేల్ ఇచ్చా, ఇప్పుడు మీకోసం 17 శారీస్ బేల్ ఇస్తున్నాను.
sir.
సో మస్త్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ item. Next item
Self
మొత్తం కూడా స్పెషల్ వర్క్స్ అన్నమాట, స్పెషల్ డిజైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా.
చాలా బాగుంది
సో పార్సిల్లో వీటిలో నుంచి ఏవైనా మీకు ఫస్ట్ బోర్డర్ మొత్తం కూడా హైలైట్స్ అన్నమాట, మొత్తం కూడా స్పెషల్ గా ఉంటాయి.
sir. Ratnavali border.
ఈ దసరాకి ధూమ్ ధామ్ స్పెషల్ చేయండి, Special ఖచ్చితంగా చేయండి.
Really sir.
ధూమ్ ధామ్ స్పెషల్ ఐటమ్ ఇస్తాయి ఈ దసరాకి మాత్రం. అద్రిపోయే కాన్సెప్ట్. మళ్ళీ చెప్తాను, నేను స్టార్టింగ్ లో కూడా చెప్పాను, నేను సూరత్ వెళ్ళినప్పుడు కూడా చెప్పా, ఈ దసరాకి మీకు అద్రిపోయే మాల్ వచ్చింది, అద్రిపోయే సరుకు తీసుకొస్తాను. ఇప్పటి వరకు మీరు చూడని ట్రెండీ కలెక్షన్స్ కూడా మీకు అందుబాటులోకి తీసుకొస్తాను. చూడండి,
Green, yellow, red
మొత్తం స్పెషల్ ఐటమ్స్ అన్నమాట.
చాలా traditional combination.
దీంట్లో ఇంకొక Special item ఉంది, అది స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకి చూపిస్తాను.
Wow,
అది మామూలుగా ఉండదు, చాలా క్రేజీగా ఉంటుంది.
లక్కీ అన్నమాట.
సో మొత్తం కూడా కంప్లీట్ గా. సో ఇట్లా ఒక పార్సిల్లోనండి 17 శారీస్ వస్తాయి. 17 ఇంటూ 430 రూపాయలు. కొరియర్ ఛార్జ్ అనేది సపరేట్ గా ఉంటుంది. సో మీకు ఐడియా వచ్చిందని అనుకుంటున్నాను, ఎందుకంటే కంప్లీట్ గా ఏం రకాలు వస్తాయి ఏంటనేది నేను వీడియోలో క్లియర్ గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నాను. సో చూడండి, మొత్తం కూడా ఇట్లా పార్సిల్స్ లో మొత్తం కూడా స్పెషల్స్. సో అయితే ఇంకొక స్పెషల్ అని చెప్పా కదా, అది కూడా మీకు జస్ట్ శాంపుల్స్ చూపిస్తాను. అది ఎందుకు శాంపుల్ అన్నానంటే అది యాక్చువల్ గా సింగిల్ పార్సిలే వచ్చింది. సో దానివల్ల ఏంటంటే నేను అది షేర్ చేయట్లేదు వీడియోలో. అది కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది, అది వేరే లెవెల్లో ఉంటుంది ఐటమ్ కూడా.
జస్ట్ 429.
Yes sir.
ఇట్లా ఇప్పుడు ఆల్రెడీ మీకు డిజైన్స్ చూపించాను, మోడల్స్ చూపించాను, వెరైటీస్ అయితే ఇట్లా వస్తాయి ఐటమ్స్ లో నుంచి అన్ని కూడా. వావ్, ఈ కలర్ అయితే రాలేదనుకుంటా అసలు. జస్ట్ 429 రూపాయలు మాత్రమే ఇవన్నీ కూడా. సో 17 శారీస్ అండి ఇప్పుడైతే ప్యాక్ చేసేస్తాము మీకు చూపించిన వాటిలో నుంచి అన్ని కూడా చక్కగా. సో ఈ ఐటమ్ కావాలనుకుంటే మళ్ళీ చెప్తున్నాను, ఎంత వరకు వీలైతే అంత ఫాస్ట్ గా ఈ ఐటమ్ అయితే మీరైతే బుక్ చేసుకోవాలి. లేదంటే తొందరగా స్టోర్ విజిట్ చేసి స్టోర్ కైనా సరే ఫోన్ చేసి పేమెంట్ చేసి పక్కన పెట్టించుకోవాలి, ఒకవేళ స్టోర్కి వచ్చి మేము తీసుకుంటాము అనేవాళ్ళు ఉంటే. సో చెప్తున్నా, ఈ స్పెషల్ ఐటమ్ ఈ రోజు మీకు స్పెషల్ ఐటమ్ కింద అందిస్తున్నాను. నెక్స్ట్ మీకు దసరా స్పెషల్ సేల్ కూడా 2 డేస్ లో రెడీ అయిపోతుంది. సో ఇప్పటి వరకు మీరు చూడని సరికొత్త ఐటమ్స్ తో అయితే దసరా స్పెషల్ సేల్ ఉండబోతుంది. కొంచెం ఎనర్జెటిక్ గా మీరైతే జ్యూస్లు, కాఫీలు, టీలు అన్ని తాగి ఓపికగా ముంచోవాలి. చెప్పే ప్రైసెస్ కి చూపించే డిజైన్స్ కి గిర్రని మైండ్ ఖచ్చితంగా తిరిగిద్ది ఈ దసరా స్పెషల్ సేల్ లో. సో వెయిట్ చేయండి, అప్పటి వరకు వెయిట్ చేయలేకపోతే స్టాక్ అయితే రెడీగా ఉంది. నేనైతే స్టాక్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను, రన్నింగ్ లో కలిపేస్తున్నాను. తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి. దసరా సేల్ దాకా ఆగలేకపోతే దసరా ఆఫర్స్ అయితే నేనైతే ఇప్పుడైతే ఇచ్చేస్తున్నాను. సో ప్రెసెంట్ స్టోర్ అయితే విజిట్ చేయండి. చాలా మంది అంటున్నారు మేము దూరం నుంచి రావాలి, దసరా ఆఫర్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తామన్నా అని. ఆఫర్ అయితే రన్నింగ్ లోనే ఉంది, జస్ట్ నేను సేల్ అని అనౌన్స్ చేయడం ఒకటే పెండింగ్ లో ఉంది. సో అందుకని చెప్తున్నా, ఎవరైనా దూర ప్రాంతం నుంచి రావాలనుకుంటే దసరా ఆఫర్ సేల్ రెడీగా ఉంది. ప్రైసెస్ కూడా అన్ని కూడా సూపర్ ప్రైసెస్ తో మాల్ రెడీగా ఉంది. వచ్చేసేయండి, ఆఫర్ కోసం ఎదురు చూడొద్దు, ఓకేనా? సో ఈ రోజు స్పెషల్ ఐటమ్ చూసారు కదా, ఇప్పుడు మీకు చెప్పా కదా ఒక ఐటమ్ ఉందని. సో ఐటమ్ అయితే
షాప్కి వచ్చే వాళ్ళ కోసం మరొక స్పెషల్ చెప్పారు, అది కూడా కొంచెం అయితే మనకి ఈ రోజు అయితే రివీల్ చేస్తున్నారు అనమాట. సో వాళ్ళకి ఏం చేస్తారు సార్?
వీటి పేరు నేను చెప్పను, ఎందుకంటే ఈ ఐటమ్ గురించి అందరికీ తెలుసు. ఇన్స్టా 1599 హల్చల్ చేస్తున్న స్పెషల్ ఐటమ్ ఇవి, సూపర్ గా ఉంటుంది అనమాట ఈ ఐటమ్స్ వచ్చేసరికి. సో ఇది స్పెషల్ ఐటమ్ కింద స్టోర్ విజిట్ వాళ్ళకైతే నేనైతే ఉంచేసాను. ఈ ఐటమ్ మాత్రం కొంచెం స్టోర్ విజిట్ చేయండి ఈ ఐటమ్ కావాలనుకుంటే.
సార్ వీటిలో కూడా మళ్ళీ మిక్స్డ్ డిజైన్స్ సార్?
అంటే మిక్స్ మేడం, అన్ని ఒక రావు సెట్స్ అన్ని మిక్స్. ఇది ఎందుకు నేను షేర్ చేయట్లేదు అంటే వీడియోలో కొంచెం ఇది స్టాక్ అయితే తక్కువగా ఉంది, కొంచెం స్టోర్ విజిట్ చేసిన వాళ్ళ వరకే సరిపోతుంది. సో అందువల్ల విజిట్ ఎంతెంతో దూరం చాలా మంది కస్టమర్స్ ఎక్కడెక్కడ నుంచో వస్తారు. వాళ్ళు మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మేము వచ్చేదాకా ఉండట్లేదు అన్న స్టాకు, మేము వచ్చేసరికి స్టాక్ అయిపోతుంది అంటున్నారు. సో వాళ్ళ కోసం కొత్త రకాలు చాలా ఉన్నాయి, కానీ వాళ్ళు ఏదో చూసి వస్తుంటారు పాపం, ఆ ఐటమ్ కోసమే వస్తుంటారు కొంతమంది. ఈ రోజు కూడా చాలా మంది అన్న ఆ ఐటమ్ కోసం వచ్చాను అనేవాళ్ళు ఉంటారు. సో ఒకవేళ వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు, ఆ ఐటమ్ లేదు కానీ మీకోసం మీకు సంతోషం కలగడానికి, మీకు మరింత లాభం తీసుకురావడానికి ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి అని చెప్పడానికి ఇలాంటి ఐటమ్స్ కొన్ని నేను పెట్టాను అనమాట. సో చూడండి, ఇవి కూడా అంతే, మిక్స్ శారీస్ అంటారు వీటిని కూడా. ఇవి కూడా సూపర్ ఐటమ్ ఉంటుంది. సో చూసారు కదా ఈ రోజు special video, special item, bale to bale special video. So next కూడా మళ్ళీ మీకు బేల్ టు బేల్ స్పెషల్ వీడియోనే వస్తుంది. ప్రతిరోజు కొత్త కాన్సెప్ట్ తో, ప్రతి రోజు కొత్త వెరైటీస్ తో మీకైతే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ స్వాగతం పలుకుతుంది. సో ఒకసారి మనమైతే ఇప్పుడు ఈ రోజు చూసిన శారీస్ అన్ని కూడా కాన్సెప్ట్ మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో క్లియర్ గా చెప్పాను, క్లియర్ గా మీకైతే శారీస్ కూడా చూపించాను. కన్ఫ్యూజ్ వద్దు, క్లారిటీగా ఉన్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. జై హింద్.
Thank you so much, sir.